హెల్పింగ్ మైండ్స్ సేవలను విస్తృతం చేస్తూ సమాజంలో సేవా గుణాన్ని పెంపొందించేందుకు పనిచేస్తున్నామని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ సిద్దిక్ తెలిపారు. నేడు సర్కారు తోపుకు చెందిన దివ్యాంగుడు కదిరప్ప నిస్సహాయ పరిస్థితి తెలుసుకుని గాజుల గంగమ్మ 20వ వర్ధంతి సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ట్రై సైకిల్ అందించారు. ఈ సందర్భంగా అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందన్నారు.
నేను ఎంత బాధపడతాను.
ఉన్ని పర్లా, నువ్వు బాగుండాలా, ఓకేనా?
అవును స్వామి, దేవుని దయ స్వామి, దేవుని కాని స్వామి.
బాగుండాలని ఏదో దేవుడు చూపించినాడు. ఏమి దేవుని రండి, చిన్న మేము పిలుచుకొని పోతాం. నువ్వు చెప్తా
నేను నచ్చలేదు దేవుడు
నువ్వు పట్టుకో. నచ్చలేకున్నారా?
బాగానే ఉంది స్వామి.
రా రా రా, 2 రోజులు అలవాటు చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది.
స్వామి
2 రోజులు తోలామంటే ఇది ఫ్రీ అయిపోతుంది, ఓకేనా?
తిప్పాలి కదా, తిప్పల్లా ఒక చేత్తో పట్టుకోవాలా, ఒక చేత్తో తిప్పాలా.
తిప్పల్లా ఏం లేకపోతే నీకు ఎంత కాలం అంత తిప్పుకొని ఇది బ్రేక్, ఇది బ్రేక్. శివన్న జనన్న అంతే.
మళ్ళీ నిలబడలేనప్పుడు బ్రేక్ దాన్ని వదిలేసి ఆ చేత్తోనే పట్టుకోవచ్చు.
నీకు ఎట్లా పోవాలని మీరు ఫ్రీగా కూర్చోండి, ఫ్రీగా వెనకాల కూర్చోండి చిన్నగా. అది బ్రేక్. అందరికీ నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తుంది. నేడు సర్కార్తో చెందినటువంటి కదిరప్ప గారు, ఆయన నిస్సహాయ స్థితి ఎట్లాంటిదంటే కాలు చెయ్యి పని చేయలేని పరిస్థితి. అదేవిధంగా ఆయనకి నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేకపోవడంతో నా అనుకునే వాళ్ళు హెల్పింగ్ మైండ్స్ వారు ఉన్నారని చెప్పి మన హెల్పింగ్ మైండ్స్ ని సంప్రదించారు. మన హెల్పింగ్ మైండ్స్ ని సంప్రదించగానే ఆయనకి ఏదో ఒకటి చేయాలన్న ఒక తపనతో ఉన్న సమయంలో గుర్రంకొండకు చెందినటువంటి గాజుల రంగమ్మ గారి 20వ వర్ధంతి సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు గాజుల రమేష్, గాజుల రూప గారి పూర్తి సహకారంతో ఆయనకి ఈ ట్రైసైకిల్ అందించడం జరిగింది. ఆయన ఇది ఒక బాసటగా ఆయనకి ఎక్కడ వెళ్ళాలన్నా కూడా ఒక వీలుగా ఉంటుందని చెప్పి ఈ ట్రైసైకిల్ ని అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రూపక్క ఎల్లప్పుడూ అన్నార్థుల సేవలో ఆకలి తీర్చడమే కాకుండా ఒక అభాగ్య నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఒక దివ్యాంగుడికి బాసటగా నిలిచడం అనేది చాలా ఆనందదాయక విషయం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి, 10 మందికి ఆదర్శనీయంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మనం చూసుకుంటే.
గాజుల రమేష్ రూపా గారికి నా పరిస్థితి ఇట్లా, నాకు కాలు పడిపోయి నేనేం పని చేయలేను కాబట్టి ఆ మహాతల్లికి మరపెట్టుకుంటే ఆ మహాతల్లి బండి ఇచ్చినది. ఆ అనేక సుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావం కొనేడుకుంటున్నాను స్వామి. దేవుని స్తోత్రం కలుగాక. మీకు అందరికీ వందనాలు.